అందరికీ నమస్తే అండి. సో ఈ రాష్ట్రం టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి బాగుపడే అవకాశాలు ఉంటాయని ఆశిద్దాం. ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిచే, ఇంత మెజార్టీలతో గెలిచేసరికి వీళ్ళకు కూడా విజయగర్వం నెత్తికెక్కదు అని ఆశిద్దాం. అయితే ఏం చేసినా సరే దాన్ని వక్రంగా చూసి, వక్ర మార్గంలో చూపించి తప్పుడు ప్రచారం చేసి రియాలిటీ షోలు చేయడానికి కొంతమంది మేధావులు ఇప్పటికీ కూడా రెడీగానే ఉన్నారు, రెడీగానే ఉంటారు. మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఒక 100 మంది మేధావులను తయారు చేసింది. ఆ 100 మంది కూడా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని ఫేస్బుక్ పేజీలు, సోషల్ మీడియా సామ్రాజ్యాన్నే నెలకొల్పారు. తెలుగుదేశం పార్టీ మీద, ప్రతిపక్షాల మీద విషప్రచారం చేయడానికి, ఒక వర్గం మీడియా సెక్షన్ మీద విషప్రచారం చేయడానికి. అయితే ప్రజలు నమ్మలేదు. ప్రజలు నమ్మలేదు కాబట్టే ఈ తీర్పు ఇచ్చారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీని మళ్ళీ మొదలుపెట్టినా తప్పులేదు, మళ్ళీ మొదటి నుంచి ఇప్పుడు ఒక మొక్క నాటారు, పెంచారు, పెద్దదైంది. సో దానికి చీడపీడ పట్టింది, వదలట్లేదు. సో ప్రజల దగ్గరికి రావట్లేదు, అసహించుకుంటున్నారు. దానికి కారణం ఏంటి? చీడపీడ మందులు కొట్టినా వదలట్లేదు. అప్పుడు ఏం చేస్తారు? వేళ్ళు నుంచి తీసేసి మళ్ళీ పెంచుతారు. సో ఇప్పుడు అదే చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు. అవసరమైతే కార్యకర్తలకు విలువనివ్వాలి, కొత్త నాయకులను తయారు చేయాలి. ఇదంతా చేస్తూనే పెయిడ్ ఆర్టిస్టులను పక్కన పెట్టేయాలి. నెల నెల ప్యాకేజ్ తీసుకొని మాట్లాడే కుక్కలు కొన్ని ఉన్నాయి, చాలా దారుణంగా మాట్లాడతారు వాళ్ళు. సో అవి పార్టీకి మంచి చేసే కంటే చెడు చేసాయి. సోషల్ మీడియాలో వాళ్ళు చేసే ఓవర్ యాక్షన్ కారణంగానే వైసీపీ చాలా దారుణంగా ఈ పరిస్థితికి వచ్చింది. నేను వైసీపీ శ్రేయోభిలాషిగా చెప్తున్నా. నేను రాష్ట్రంలో రెండు పార్టీలకి శ్రేయోభిలాషినే. నేనేమి ఒక పార్టీకి సపోర్ట్ చేయాలనో ఒక పార్టీని వ్యతిరేకించాలనో నాకేమీ ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ లేస్తే సంతోషించేవాడినే నేను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షం ఉండాలని కోరుకునేవాడిని నేను. ప్రతిపక్షం ఎప్పుడైనా బలంగా ఉంటేనే అధికార పక్షంలో భయం ఉంటుంది. ఈ రాష్ట్ర ప్రజలు ఏంటో, ఇస్తే అనావృష్టి లేదా అతివృష్టి. గత ఎన్నికల్లో టీడీపీకి అనావృష్టి, ఇప్పుడేమో టీడీపీకి అతివృష్టి. గత ఎన్నికల్లో వైసీపీకి అతివృష్టి, ఇప్పుడు వైసీపీకి అనావృష్టి. అలా తీర్పు ఇవ్వడం వలన గెలుపు బలుపుగా మారిపోద్ది. సో దాన్ని సరిగ్గా వినియోగించుకోలేరు అధికారంలోకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా అలా చేస్తారేమోనని భయం వేస్తుంది. సో అలా చేసినా చేయకపోయినా మనమైతే ఉన్నది ఉన్నట్టు నిజాయితీతో కూడిన రాజకీయాలు, నిజాయితీతో కూడిన విశ్లేషణలు చేయాలి అంటే ముందుగా ఈ రాష్ట్రంలో కొంతమంది మేధావులను రాష్ట్రం నుంచి తరిమేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెంచి పోషించిన మేధావులు కొంతమంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన మేధావి సామ్రాజ్యం ఒకటి ఉంది. కొన్ని ఛానళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని పేజీలు, కొన్ని వెబ్సైట్లు, కొన్ని ఇవన్నీ ఎక్కువ ఎక్కువ ఉన్నాయన్నమాట. వాటన్నింటినీ తరిమితేనే రాష్ట్రం ఎంతో కొంత బాగుపడుతుంది.
రాష్ట్రంలో కొంత అంటే ఏమంటారు దాన్ని, నిజాయితీ విలువలతో కూడిన రాజకీయం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అది అస్సలు లేదు మన రాష్ట్రంలో. దేశం మొత్తం మీద వరస్ట్ పొజిషన్లో మన రాష్ట్ర రాజకీయాలే ఉన్నాయి. కులం పేరుతోని, ప్రాంతం పేరుతోని, మతం పేరుతోని, వ్యక్తిగతంగాను, ఇంట్లో అక్కలు అమ్మలు అందరి పేరుతో కూడా తిట్టుకొని కొట్టుకొని చాలా దారుణంగా విమర్శించుకొని చండాలమైన విశ్లేషణలు చేసి వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననాన్ని చేసి సొంత చెల్లెని కూడా చూడకుండా వ్యక్తిత్వ హననాన్ని చేసి చాలా దారుణమైన మాటలు మాట్లాడారు. సో ఇవన్నీ కూడా తగ్గాలి. ఇవన్నీ తగ్గాలి అంటే కొంతమంది మేధావుల్ని తరిమేయాలి. బాబు మీరు ఇచ్చిన సేవలు చాలు, మీ వల్లనే నేను ఈ పొజిషన్కి వచ్చాను, అర్జెంటుగా నేను మార్చుకుంటా, నన్ను నేను మళ్ళీ రివ్యూ చేసుకుంటా, నన్ను నేను మళ్ళీ రూపుదిద్దుకుంటా, సో నాకు సొంతంగా మైండ్ ఉంది, మీ సేవలు చాలు అని చెప్పి పంపించేయాలి. ఐప్యాక్ వాళ్ళని కానీ, అలాగే వాళ్ళు తీసుకొచ్చిన కొంతమంది యూట్యూబ్లో ఇష్టం వచ్చినట్టు వాగుతారు చూడండి, అటువంటి వాళ్ళని అందరినీ పంపించేస్తే వైసీపీ ఎంతో కొంత బాగుపడే అవకాశం అయితే ఉంటుంది. Thank you.